హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అమావాస్య రోజు ఏమంటే ఇంకా మామయ్యకైతే ఇంకా అన్నీ కూడా చేసి పెట్టి ఇంకా పట్టం ముందర పెట్టుకోవాలి కదా. పోయి స్టవ్కి అయితే నీట్గా ముగ్గులు వేసి పసుపు కుంకుమ పెట్టి అగ్నిదేవునికి కూడా ధూపం అయితే చూపించేస్తున్నాను అనమాట. ఇంకా చూపించి వంట అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా వంట స్టార్ట్ చేసేసరికి మీషో ఆయన వచ్చేసి ఇంకా పార్సల్ అయితే ఒకటి ఇచ్చాడనమాట. ఇదేమంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, ఒక హారం అయితే ఆర్డర్ ఇచ్చున్నాను అనమాట. ఇంకా మామూలుగా అయితే నేను ఒక రెండు మూడు వేసేదాన్ని అనమాట అమ్మవారికి. ఇంకా అట్లా లేకోకుండా ఇది కొంచెం హెవీగా ఉంది. Just one fifty one sixty రూపీస్లో మనకు వచ్చిందనమాట. దీని లింక్ కావాలంటే కింద ఇస్తాను. చూస్తారు కదా, చాలా బాగుందండి. ఇంకా ఇంత పెద్ద పెద్దవి అయితే మేమైతే పెద్దగా వేయమన్నమాట. ఎందుకంటే నాకు మామూలుగానే ఉమా గోల్డ్ అనేది సెట్ అవ్వదన్నమాట, ఫుల్ ర్యాషెస్ వచ్చేస్తాయి. ఇంకా ఎప్పుడైనా నేను ఉమా గోల్డ్ ఎట్లా ఏమైనా వేసుకోవాలన్నా కూడా ఏమైనా క్రీమ్ అట్లా అప్లై చేసి వేసుకుంటానండి, నేనే వేసుకోవడానికి అయితే కాదులేండి. ఇంకా ఫొటోస్కి అట్లా వేసినా కూడా బాగా నిండుగా కనిపిస్తుంది అనేసి ఇది ఒక హారం అయితే తీసుకున్నాను. చాలా బాగుందనమాట. అక్కడక్కడ పింక్ పింక్ స్టోన్స్ అయితే వచ్చినాయి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది బాగుందనమాట. వెయిట్ వెయిట్లెస్ అయితే ఉందన్నమాట. దీని లింక్ కూడా కింద కావాలంటే ఇస్తాను, కావాలంటే ఎవరైనా తీసుకోండి. వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు, హెవీగా ఉండాలి కొంచెం అనుకున్న వేసుకోవచ్చు అనమాట. ఇదేమంటే నేను అమ్మవారి కోసం అనేసి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఒక మూడు లైన్లు ఇట్లా త్రీ లైన్స్ అయితే వచ్చి వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే ఇంకా ఇంటి ముందర అమావాస్య అనేసి బూడిద గుమ్మడికాయ అయితే పసుపు కుంకుమ అయితే పూసి బొట్లన్నీ పెట్టుకున్నాను. ఈ దిష్టి వినాయకుడు వచ్చేసి నేను దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ అయితే అయిందండి కిందకి తీసి బొట్లన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే కలబంద కూడా నేను ఇంటి ఇంటి లోపల ఇంటి ఇంటి బయట కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూసినారు కదా మామయ్యకి అండ్ బావకి అనమాట, మా నాన్న మా ఆయన వాళ్ళ అన్న అనమాట. ఇంకా అక్కడ మొత్తం ఇంత తలుగు అంతా వేసి టెంకాయ అయితే కొట్టేసుకొని ధూపం అయితే ఇచ్చేసినాం అనమాట. మా ఆయనకి ఏమంటే పితృదోషం అయితే ఉందన్నమాట. అమావాస్య అమావాస్యకు కూడా ఇట్లా అయితే చేసుకోమన్నారు. ఇంకా మిద్ద పైన కూడా ఒక ప్లేట్ అనేది పెట్టొస్తాము, అంటే ఏదో ఒక రూపంలో వచ్చి కాకి రూపంలో అట్లా ఏదో రూపంలో వచ్చి తింటారనేసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టినామన్నమాట. ఆ ప్లేట్ మామయ్యదే అండి. అంటే అనుకోవచ్చు కదా ప్లేట్లు ఎందుకు ఎందుకు పెట్టారనేసి. ఇంక అందుకోసం అనేసి ఇంక అత్తమ్మ మా ఆయన అయితే ధూపం అయితే ఇచ్చేసినారు. ఇంకా హర్షి పాప నేను అందరూ కూడా ఇట్లా ధూపం అని ఇచ్చేసి ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసినాం అనమాట. దీపారాధన అయితే చేసి ధూపం అనేది వేసేసినాము. ఇంకా ఏమంటే పక్కన టీవీ ఉంది కదా, చూసినారా హర్షి చాలా అతే అండి నిజంగా. ఏదన్నా కానీ అంటే ఏదన్నా కానీ గబక్కని చేసేస్తుంది, ఆ వస్తువు విలువ అనేది తెలియదు హర్షి పాపకి. ఇంకా చూసారా ఇంకా మామయ్య బావ ఫోటో అయితే. ఇంకా ఆ రోజు ఏమంటే చిత్రాన్నము సేమియా పెసరపప్పు బెల్లం వేసి పాయసం చేసినాను. ఉద్దివడ, వైట్ రైస్, శనగలు బఠానీలు వేసి మసాలా కర్రీ అయితే చేసినాను అనమాట. ఇంకా పప్పు చేద్దాం అనుకుంటే ఆ నెక్స్ట్ డేనే పాలక్ పప్పు అవి ఇవి అన్నీ చేసుకున్నాం అనమాట. మళ్ళీ సాంబార్ ఒకటి చేసుకున్నాము. ఇంకా అందుకోసమని ఈసారి ఈసారి శనగలు మసాలా అయితే చేసేసుకున్నాను. చూసారా, ఇంకా మల్లెపూలు పెట్టి ఇంకా ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా ఇంటి ముందర అనమాట. ఇంకా ఇంటి ముందర కూడా ముగ్గు వేసి ఎర్రమన్ను వేసుకొని పటము అండ్ కలబంద కట్టుకున్నానండి. గుమ్మడికాయ కట్టడానికి నా చేత అవ్వలేదనమాట, వెయిట్ ఎక్కువ ఉంది.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అమావాస్య కదా. ఈరోజు అమావాస్యకి ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసుకున్నాము. అండ్ చూసారు కదా, మా అమ్మయ్యకి బావగారికి ఇద్దరికి కూడా ఇలా తలిగేసి మంగళవారం మంగళవారం సారీ అమావాస్య అమావాస్యకి కూడా ఇట్లా తలుగేసి టెంకాయ అయితే కొట్టుకుంటాం. ఎందుకంటే మా ఆయనకైతే పితృదోషం అయితే ఉందంట. ఇంకా అందుకోసం అనేసి అమావాస్య అమావాస్యకి ఇట్లా పెట్టి కొట్టేసి పెట్టుకోమన్నారు. ఆ తర్వాత ఒక ప్లేట్ వచ్చేసి పైన అయితే పెడతాం అనమాట. పైన పెట్టి నీళ్ళు చల్లి వాటర్ అయితే పెడతాము. ఎందుకంటే ఏదో ఒక రూపంలో వచ్చి తింటారనే ఒక ఇదే అనమాట. దీపారాధన చేసినాం. ఈ రోజు ఏమంటే చౌడేశ్వరమ్మది పుట్టినరోజు అనమాట. గుడికి అయితే వెళ్తున్నాం, మీరు వచ్చేసేయండి చూద్దాము.
ఇంకా చూసారు కదా, ఇంకా ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇది ఇక్కడ వచ్చేసి అమ్మవారి పక్కలోనే చిన్న అమ్మవారిని అయితే పెడతారనమాట. ఇంకా ఇక్కడే అందరూ కూడా టెంకాయలు నిమ్మకాయలు అన్నీ ఇస్తూ నైవేద్యానికి అన్నీ ఇచ్చుకుంటూ ఉంటారు. వడిబియ్యాలన్నీ ఇక్కడే పోస్తారు. గుడి దగ్గర అయితే మాత్రము వాళ్ళు ఏమంటారు అలంకారాలు చేసుకుంటూ ఉంటారనమాట అమ్మవారికి.
ఆదిశక్తి త్రిపుర సుందరి మాయే మహమ్మాయే సింహము సింహ సింహగర్జన వారణాది వాకట్టు యంత్రకట్టు యంత్రమంత్ర ఛేదిని విభూది అనియత్తి సమస్తమైన పిశాచులు పారదోలి అందముగా అందముగా ఆనందముగా నీ గోరంత గ్రామంలో నెలకొంటువే నైకదమ్మ సరసద్గుణ త్రిపురామ శ్రీవీర.
ఆశ్రమమే కరకర సూర్యుడు ఉదయించి వచ్చేటి వేళప్పుడు ఏడు కోట్ల రాక్షసులు బట్టి అమరము పుట్టుకలు కోసి రక్తము పీల్చి కండలు చెండాడి ఆ వీర చౌడేశ్వరి శక్తి ఒక చేత, డమరకము ఒక చేత, శూలము ఒక చేత, చక్రము ఒక చేత వేట కోరికమ్మ పోయితివమ్మ బ్రహ్మలోకము నాగలోకము శ్రీ వీర చౌడేశ్వరి.
ఇంకా చూసారు కదండి, నిజంగా పద్యాలు చాలా బాగా చెప్తారన్నమాట. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నట్టు చౌడేశ్వరమ్మ చూసారా ఎంత అందంగా కూర్చొని ఉందో, నిజంగా నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. మీరు ముక్కోండి చౌడేశ్వరమ్మని. ఆ రోజు అయితే ఏమంటే ఆదివారం అమావాస్య రోజు చౌడేశ్వరమ్మ పుట్టినరోజు అనమాట. ఇంకా గుడికి కూడా వెళ్ళొచ్చాము. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ మధ్యలో ఏమంటే ఇంటికి షాపుకు రెండింటికి కూడా ఇలా టెంకాయ దిగదీసి కొట్టామన్నమాట. ఎటువంటి నరదిష్టి అంటే దిష్టి కళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏం లేకోకుండా బాగుండు బాగుండాలనేసి ఇంటికి షాపుకు రెండింటికి కూడా ఇట్లా టెంకాయ అయితే దిగదీసి అయితే కొట్టినామన్నమాట. ఇంకా మా ఆయన అయితే టెంకాయ కొట్టేసి కిందకి వెళ్ళిపోయినాడు. ఇంకా కింద కూడా కొట్టామండి. చూసారా, చిప్ అయితే ముక్కలు ముక్కలు అయిపోయింది అనమాట. ఇంక ఇది వచ్చేసి షాప్లో అండి. ఇంకా షాప్లో కూడా ఇట్లా దిష్టి తీసి కొట్టామన్నమాట. ఇంకా హర్షి పట్టుకొని ఉంటే ఇంకా మా ఆయన అయితే ఇంకా చెప్పిన మాట ఇందనమాట. ఒకటి కూడా ఇంది హర్షి చెప్పిన మాట, మీ నాన్నే పట్టుకుంటాడుదే అంటే లేదు లేదు నేనే కొడతాను వస్తాను చూసినారా, కొట్టలేదు అంత వెయిట్ కొట్టాల కదా బరువుకి. ఇంకా చూసారా, ఇంకా మా ఆయన అయితే దిష్టి తీసి కొట్టేసినాడు. ఇంకా ఆ రోజు ఏమంటే ఇంక అంతట్లో వీడియో అనేది ఎండ్ అయితే చేసేసినాను అనమాట. ఎందుకంటే అప్పటికే మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో అంతా పని చేసుకొని చేసుకునేప్పటికీ లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు ఏమంటే చాలా కాలు అనేది ఏమంటే సలిపాయి అనమాట. అంటే చలిపాయి అంటే నొప్పులు అనమాట. ఎందుకు మళ్ళా వెయిట్ ఎక్కువ అయిపోయినాను కదా ఈ మధ్యలో, భయంకరంగా కాలు నొప్పులు అయితే వచ్చేసినాయి. వీడియో అనేది పెద్దగా తీసుకోలేదండి నేనైతే. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ ఏమంటారు దిష్టి అయితే తీసేస్తున్నాడు. దిష్టి తీసేసిన వెంటనే ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. ఇంకా అన్నట్టు ఈ అమావాస్యకి ఇంకా మనం హ్యాపీగా అమావాస్య వెళ్ళిపోయిందంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అన్నట్టు ఎవరెవరు వర వరలక్ష్మి వ్రతం చేసుకుంటారా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నా పెళ్ళైన ఒక టూ ఇయర్స్ అయితే చేసుకోలేదనమాట. ఎందుకంటే హర్షి పాప చిన్నగా ఉన్నిందండి, అమ్మ చేసేదనమాట. అమ్మ మాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి కూడా వరలక్ష్మి అమ్మవారిని చేసి చేసు వరలక్ష్మి వ్రతం చేసేది. ఆ తర్వాత నేను చేసుకుందామంటే అమ్మ పాప చిన్నది వద్దు నువ్వు చేసుకోలేవు, ఇంట్లో అంతా క్లీన్ చేసుకోవాలా నీ చేత కాదనేసింది. మళ్ళీ ఇంకా రెండోసారి కాదు రెండోసారి మూడోసారి వచ్చేసి అమ్మే వెండి మొక్కవాడి అండ్ చీర అయితే తీసిచ్చింది అనమాట. ఇంకా అమ్మ మొక్కవాడి తీసిచ్చి వెండిది మొక్కవాడి తీసిచ్చి చీర అయితే తీసిస్తే మళ్ళీ పెట్టుకుని చేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా నేనే వరలక్ష్మి వ్రతము ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసినాను. ఇంకా మామయ్య చనిపోయిన ఒక నెలలో, ఆ తర్వాత అట్లే ఎవరో ఒక టూ ఇయర్స్ అయితే చేయలేదన్నమాట. ఇంకా అప్పటి నుంచి అయితే కంటిన్యూగా దగ్గర దగ్గర నా ఆరు ఏడు సార్లు అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను అన్నమాట. అన్నట్టు మీరు మీకు అన్నట్టు అదే రోజు అయితే రాఖీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కూడా అనమాట. ఇంకా అందరికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అంతేనండి. ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు గన వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye bye. Please subscribe to my channel.